తిరుమలకు వెళ్ళినప్పుడైతే లక్కీ డిప్ అయితే తప్పకుండా వేయండి. అది ఎలా వేయాలనేది అయితే మీకు చెప్తానన్నమాట. ఇంకా లక్కీ డిప్ అనేది మనము మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 5:30 వరకు అయితే ఉంటుందండి. ఇది సిఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉంటుంది. దానికోసం మన ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళాలి. హస్బెండ్ వైఫ్ అయితే వాళ్ళిద్దరు ఆధార్ కార్డు తీసుకొని అక్కడ మనకి ఏం సేవలు ఉన్నాయి, దేనికి వేస్తున్నాం అనేది అయితే వాళ్ళకి చెప్తే మన ఐస్ అయితే ఒకసారి అయితే ఫోటో తీసుకుంటారండి. మనకు ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ రిజల్ట్ అనేది మనకు సాయంత్రం 6:30కి అయితే టీటీడీ నుంచి మెసేజ్ వస్తుందన్నమాట, అలర్ట్ అని. ఒకవేళ సుప్రభాత సేవ వేసామనుకోండి, సుప్రభాత సేవ మీకు వచ్చిందని అలర్ట్ అని చెప్తారు. ఆ వచ్చిన 6:30 నుంచి 9:30 రూపు అయితే మనము మన ఆధార్ కార్డు తీసుకొని ఆ అమౌంట్ అనేది అయితే పే చేస్తే మనకు నెక్స్ట్ డేకి అయితే సుప్రభాత సేవ అయితే పంపిస్తారనమాట. సో ఇదే అనమాట, ఇక్కడ ఇలా వేస్తారనమాట. వీళ్ళందరూ కూడా లక్కీ డిప్ వేయనీకైతే వచ్చిన వాళ్ళనమాట. సుప్రభాత సేవకైతే 50 మందికి, అర్చనకైతే 25 మందికి అండి. ఇలా ఏ రోజుకు ఈ ఒక రోజు ముందుది అక్కడ బోర్డు అయితే పెడతారనమాట, ఏ ఏ సేవలు ఉన్నాయని. అదైతే మనం వేసుకోవాలి. ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వచ్చిందండి, అదొక నమ్మకం.